పురీ జగన్నాథస్వామి ఆలయ ప్రాంగణంలో ఒడిశా ప్రభుత్వం ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అదే Jnana Yajna Mandapam అనే పేరుతో ఒక అత్యాధునిక Digital Library ఏర్పాటు చేసింది. ఈ ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశం 12వ శతాబ్దం నాటి జగన్నాథ ఆలయ చరిత్ర, ఎంతో విలువైన పురాతన పత్రాలు, ముఖ్యంగా Madala Panji వంటి అరుదైన చారిత్రక గ్రంథాలను డిజిటల్ రూపంలో భద్రపరచడం. ఈ Digital Library ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు, పండితులు, పరిశోధకులు ఈ అపారమైన జ్ఞాన సంపదను ఆన్లైన్లో సులభంగా పొందవచ్చు. దీనివల్ల వారు తమ పరిశోధనలు, పాండిత్య విశ్లేషణలు మరింత సౌకర్యవంతంగా కొనసాగించవచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, Madala Panji కేవలం ఆలయ చరిత్రనే కాకుండా ఆనాటి ఒడిశా ప్రాంత సామాజిక, సాంస్కృతిక పరిస్థితులను కూడా వివరంగా నమోదు చేసింది. గతంలో ఎన్నో తాళపత్ర గ్రంథాలు కాలక్రమేణా దెబ్బతిన్నాయి. కానీ ఈ డిజిటల్ ప్రాజెక్ట్ ద్వారా శతాబ్దాల నాటి ఈ విజ్ఞానాన్ని ఎలాంటి నష్టం జరగకుండా భవిష్యత్ తరాలకు సురక్షితంగా అందించవచ్చు. ఈ ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ ఒడిశా కీర్తిని ప్రపంచవ్యాప్తంగా మరింత పెంచుతుంది. మన పండితులు, విద్యార్థులు, భక్తులకు ఇదొక గొప్ప వరం. ఈ బృహత్కార్యం అందరి ఆశీస్సులతో విజయవంతంగా, త్వరగా పూర్తి కావాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. మా grk cuts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.